ఆత్మ యొక్క లక్షణాలని ఎప్పుడూ కూడా ఎవరైతే స్మరిస్తూ దాని యందే నెలకొని ఉండి ఈ ఆత్మ శరీరంలో ఎక్కడ నెలకొని ఉందో దాంట్లో సంస్థితుడైన ఉన్నవాడికి ఈ దాని యొక్క వాడి యొక్క బుద్ధి వికాసం చెంది వాడు శోకం నుంచి విముక్తుడవుతాడని ఈ శ్లోకం మనకి చెప్తున్నది. సరే, నిన్న దీని గురించినటువంటి పంచీకరణ అంటే శరీరం ఏ విధంగా ఏర్పడింది, ఈ పంచభూతాలు ఏ విధంగా ఏర్పడ్డాయి మనం కొద్దిగా నిన్న చూసుకున్నాం. మళ్ళీ చూసిన తర్వాత ఇవాళ కూడా కొద్దిగా అదే మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ పంచభూతాలు ఏంటి యాక్చువల్గా మనందరికీ తెలుసు. ఆకాశము, వాయువు, జలము, పృథివీ. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, ఇవి ఐదు. ఈ పంచభూతాలు కూడా ఈ ఆకాశం అనేది మనం ఎప్పుడు చూడగలుగుతున్నాము? లోపల మనలో ఒక ప్రజ్ఞ ఉన్నప్పుడే ఈ ఆకాశాన్ని చూడగలుగుతున్నాం. కాబట్టి చూసేదానికంటే చూడబడేది గొప్పది కాబట్టి ఈ చూడబడేది చూసేది మనలో ఉంది కాబట్టి ఇది చూడబడుతున్నది. ఆకాశం మొత్తం చూడబడుతున్నది. చూసేది గొప్పది, చూడబడేది తక్కువది అనమాట. ఎప్పుడైనా కానీ సబ్జెక్ట్ అంటే ఏంటి? దీన్ని దృక్ అంటారు దాన్ని. Subject is always greater than the object. So object అంటే ఏంటి? చెయ్యబడుతున్నది. ఇప్పుడు శిల్పి ఉన్నాడు అనుకోండి, శిల్పి గొప్పవాడా శిల్పం గొప్పదా? మనం శిల్పే గొప్పవాడు అనాలి, ఎందుకంటే ఆ శిల్పాన్ని చెక్కగలిగినటువంటి ప్రజ్ఞ వాడికి ఉన్నది కాబట్టి. అట్లాగే అంతటి ఆకాశాన్ని ఒక దృశ్యంగా చూడగలిగినటువంటి శక్తి మనలో ఉంది కాబట్టి ఈ దీనిని అంటే మన శరీరంలో నెలకొని ఉంది కాబట్టి ఆ స్పేస్, ఆ ఈథర్ మనలో ఉంది కాబట్టి దీనిని ఘటాకాశ, ఈ శరీరాన్ని ఘటము అని కూడా అంటారు, దీనిని ఘటాకాశము. సో ఇప్పుడు మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ ఘటాకాశంలో నుంచి మహాకాశం వస్తుంది, మహాకాశంలో నుంచి వాయువు వస్తుంది, వాయువులో నుంచి అగ్ని వస్తుంది, అగ్నిలో నుంచి ఆపహ అంటే నీరు వస్తుంది, నీటిలో నుంచి పృథివీ వస్తుంది. సో ఇప్పుడు ఘటాకాశం దాకా వచ్చాం. ఈ ఘటాకాశం అంటే ఏంటి? ఈ లోపల ఉన్నటువంటి, ఇప్పుడు మీరు ఘటాకాశాన్ని మీరందరూ కూడా చూడగలుగుతున్నారు. ఎప్పుడు సాంఖ్యంలో ఒక విధమైనటువంటి ప్రకాశాన్ని చూస్తున్నారు అంటే దానిని ఘటాకాశం అంటారనమాట. ఆ వెలుగు ప్రకాశము నీలో ఉండబట్టే ఈ ఆకాశము ఉన్నది అని నువ్వు తెలుసుకోగలుగుతున్నావు అని చెప్పి మన శాస్త్రజ్ఞులు కనుక్కున్నారు. అయితే ఈ ఘటాకాశం కూడా ఎందులో ఇంకొక దాంట్లో ఇమిడి ఉన్నది, అదే చిదాకాశము. చిదగ్నిభూత సంభూత ఉద్యద్భాను సహస్రాభ అని మన లలితా సహస్రంలో కూడా చెప్తాం. అంటే ఈ చిదాకాశం అనేది, అంటే మీరు ఇంకా చిదాకాశాన్ని తెలుసుకునేదాకా రాలేదు సహస్రారంలో. అంటే అది ఎక్కడ నెలకొని ఉన్నది అని మనం అంటే ఇందులో నుంచి దర్శించినప్పుడు ఇక్కడ నెలకొని ఉన్నట్లుగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, సూర్యబింబాన్ని మనం ఒక అద్దంలో చూడగలం, కానీ సూర్యుడు అంతే ఉన్నాడా?
కదా, సూర్యుడు అంతటా వ్యాపించి ఉన్నాడు కదా, కానీ దాన్ని ఒక అద్దంలో ఇదిగో సూర్యబింబం, ఇదిగో చంద్రుడు అని చెప్పగలం. అట్లాగే ఆ చిదాకాశము మనలో అణుమాత్రంలో ఉన్నా కానీ, అణుమాత్రం అంటే సూక్ష్మమైన చిదగ్ని, చిదగ్ని అంటే చిత్, చిత్ అంటే ఒక చిన్న ఒక చినుకు అంతటి అగ్ని ప్రకాశం అంత రూపంలో మనలో ఉన్నా అది ఈ ఘటాకాశాన్ని, ఈ శరీరాన్ని, మన శరీరాన్ని మనకి చూపే శక్తి, మన శరీరంతో పాటు ఆ మహాకాశాన్ని చూపే శక్తి, అట్లాగే దాని తర్వాత వాయువు యొక్క గ్రహణము, అగ్ని యొక్క తత్వము, జలము యొక్క తత్వము, భూమి యొక్క తత్వము అన్నీ మనం తెలుసుకోగలుగుతున్నాం. సో ఇప్పుడు ఏంటి మనం తెలుసుకోవాల్సింది ఏంటి? చిదాకాశంలో నుంచి ఘటాకాశం వస్తుంది, ఘటాకాశంలో నుంచి మహాకాశం వస్తుంది, మహాకాశంలో నుంచి వాయువు వస్తున్నాడు, వాయువులో నుంచి అగ్ని పుడుతోంది, అగ్నిలోంచి ఆపహ నీరు పుడుతోంది, నీటిలో నుంచి భూమి వస్తున్నది అనమాట. సో ఇవన్నీ కూడా కలవటం వలన ఈ శరీరం వస్తుంది. సరే, ఇవన్నీ ఆత్మకి అసలు వాటిలో ఆత్మకి దాంట్లో కోరికలు కానీ, దాంట్లో ఏమి లక్షణాలు కానీ, లేకపోతే అది ఎప్పుడు కూడా నిర్మలంగా నిరహంకారంగా ఉంటుంది కాబట్టి అసలు అటువంటి ఆత్మలోంచి ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అని చెప్పి మామూలుగా మన యోగులు ప్రశ్నించుకున్నారనమాట. అవి నిజంగా రావటం లేదు కానీ వచ్చినట్టుగా కనపడుతున్నది అని అంటున్నారు. అంటే ఎప్పుడు వచ్చినట్టుగా కనపడుతుంది? నీవు బహిర్ముఖమైనప్పుడు వచ్చినట్టుగా కనపడుతుంది, అంతర్ముఖమైనప్పుడు వచ్చినట్టుగా కనపడవు. సో అందుకని ఏంటంటే అంతర్ముఖంగా నిర్గుణము, బహిర్ముఖంగా ఇది సగుణాకారం. ఆత్మ బహిర్ముఖంగా అంటే ఇంద్రియాల ద్వారా, జ్ఞానేంద్రియాల ద్వారా మనం బయటకు చూసినప్పుడు, అంటే జ్ఞానేంద్రియాలు ఏంటేంటి? కన్ను, ముక్కు, చెవి, నోరు, త్వక్కు, చర్మం. త్వక్ అంటే చర్మం. సో వీటి ద్వారా ఎప్పుడైతే మనం మనలో ఉన్నటువంటి ప్రకాశం బహిర్గతం అవుతున్నదో ఈ ఆత్మ అనేకంగా కనపడుతుంది. వీటిని ఈ పంచ జ్ఞానేంద్రియాల ద్వారా బహిర్గతమవుతున్నటువంటి ఈ ప్రకాశాన్ని అంతర్ముఖం చేసినప్పుడు అది నిర్గుణమైపోతుంది. నిర్గుణమైపోయి అంటే నిర్మలమైనటువంటి పరమాత్మగా, జ్ఞాతగా మారిపోతుంది. బయటికి వచ్చినప్పుడు అది బయటకు వచ్చినప్పుడు మనసు, బుద్ధి, చిత్తము, అహం కింద మారిపోతుంది. లోపలికి వెళ్ళినప్పుడు అది కేవల పరమాత్మగా, నిర్గుణ పరమాత్మగా ఉంటుంది. సో ఆ నిర్గుణ పరమాత్మని పూర్తిగా చిదాకాశాన్ని ఎవడైతే తెలుసుకుంటాడో వాడు ఈ సగుణం అంతా కూడా మాయాభూతమైనటువంటిది, మాయాకల్పితమైనటువంటిది అనేటటువంటి విశేషాన్ని తెలుసుకుని దేని గురించి మోహించడు, శోకించడు, ఇది కావాలి అనేటువంటి ఒక భ్రాంతిలోకి వెళ్ళి మళ్ళీ మనం పునరపి జననం పునరపి మరణానికి రాలేకపోతున్నాం. సో ఇప్పుడు దాని నుంచి మనం ఈ చిదాకాశాన్ని మనం తెలుసుకోవాలంటే మొట్టమొదటగా మన బాహ్య సాధన ఏం చేయాలి? బాహ్య సాధన ఎలాగా ఉండాలి? మనం మనం నిర్బీజం కావాలి, అట్లాగే అకర్ములం కావాలి. నిర్బీజం అంటే ఏంటి? బీజరహితం. బీజం ఏం చేస్తుంది? బీజం వల్ల మన సగుణంగా అంటే ఒక కోరిక, ఏదైనా ఒక కోరిక ఉన్నప్పుడు ఆ కోరిక ఒక బీజాంతరంగా రూపాంతరం చెందుతుంది. సపోజ్ ఒక వ్యక్తికి కొడుకు పుట్టాలన్నటువంటి కోరిక, ఎన్నాళ్ళైనా కొడుకు పుట్టట్లేదు, లేదా కళ్యాణం కావాలని కోరిక, కళ్యాణం కాలేదు, లేకపోతే ఏదో పెద్ద కారు మేడో కట్టుకోవాలని కోరిక, అదే అవలేదు. సో అవ్వకపోయేటప్పటికి దాని మీద మనకి ఎప్పుడు ఏంటి, మన మనసు దాని మీదకే వెళుతూ ఉంటుంది. కాబట్టి అది ఒక బీజరూపం మన లోపల నిక్షిప్తం. ఈ ఆత్మ ఏం చేస్తుంది, మనం ఏది కోరుకుంటే అది చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుందన్నమాట. సో అంటే అందుకే కోరిక కోరుతున్నామంటే ఈ ఆత్మ నిన్ను దాన్ని అది నీకు నెరవేర్చేదాకా నీ వెనకాల ప్రయత్నం చేస్తూనే ఉంటుందన్నమాట. ఇప్పుడే ఇమీడియట్గా నాకు పెద్ద 10 అంతస్తుల మేడ కట్టాలని ఉందనుకోండి సపోజ్ నాకు, అయితే ఇమీడియట్గా నాకు అది కుదరదు, కొంత సమయం పడుతుంది. ఏంటి, సిమెంట్ కొనుక్కోవాలి, ఇటుకలు కొనుక్కోవాలి, మళ్ళీ నా దగ్గర డబ్బులు ఉండాలి, నాకు ఆ శరీరం తాహత ఉండాలి. ఇన్ని వచ్చేదాకా ఈ ఆత్మ ఏం చేస్తుందంటే నిన్ను జన్మలు ఎత్తిస్తూ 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 ఎప్పటికో ఆ 10 అంతస్తుల మేడ నీ చేత అయితే కట్టిస్తుంది. సో ఇది బీజంగా మారుతుందన్నమాట. సో అందుకని జ్ఞానులు ఏం చేశారంటే ఎక్కువగా అటువంటి వాటికి వెళ్ళొద్దు, అటువంటి వాటికి వెళ్ళినప్పుడు నీకు పునరపి జననం పునరపి మరణం జరగటం ఖాయం అని చెప్పేసి చెప్తున్నది. అట్లాగే అకర్ములు కూడా ఎవడైతే కర్మ చేసేటప్పుడు నిష్కామ కర్మగా ఎవడైతే చేస్తాడంటే ఇది చేస్తే నాకు ఇది వచ్చి తీరాలి, అది రాకపోతే కనుక నీకు ఒక విధమైనటువంటి మనోచాంచల్యం కలిగిందనుకో, అప్పుడు అది కూడా బీజం కింద రూపాంతరం చెంది నీవు మళ్ళీ మళ్ళీ పునరపి జననం పునరపి మరణానికి వస్తావని చెప్పేసి ఈ చెప్తుంది. సో అకర్ముడివి నిర్బీజం కావాలి నువ్వు, ఈ కోరికే బీజం కింద మారుతున్నది, ఈ కర్మే కారణం కింద మారిపోయి మన శరీరాని కింద మళ్ళీ మనం అనేక రకమైనటువంటి శరీరాలు ధరిస్తున్నాం.